రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. శనివారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ సంఘ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అతి తక్కువ కాలంలో హామీలను అమలు చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీల సంక్షేమానికి కృషి చేస్తుందని వారు తెలిపారు.
ఎందుకు అంత ప్రాధాన్యత? వాళ్ళిద్దరు విగ్రహాలను ఆవిష్కరించుకొని ఈరోజు మనం ఏం చెప్పదలుచుకున్నాం? విగ్రహాలు అసలు ఎందుకు పెట్టుకుంటాం అంటే ఆ మహానుభావులు చేపట్టినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమం కావచ్చు, ఒక సమస్యకు పరిష్కార మార్గం కావచ్చు, వారు తెచ్చినటువంటి ఒక సంస్కరణ కావచ్చు. ఇవాళ ఈ సమాజం ఎప్పుడు ఆ విగ్రహం చూసినా అది మనకు జ్ఞాపకం రావాలి, దాన్ని మనం అనుసరించాలని. ఇవాళ జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గారు బలహీన వర్గాలకు సంబంధించిన హక్కులతో పాటుగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సమాజంలో సగభాగమైనటువంటి సగం మంది మహిళలకు సంబంధించి చదువుకునే హక్కు ఉండాలి. ఈరోజు మహిళలు ఇంత స్వేచ్ఛగా చదువుకోగలుగుతా ఉన్నారు అంటే మహిళలందరూ ఇలా సావిత్రిబాయి పూలే జీవిత చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సావిత్రిబాయి పూలే ఈరోజు మహిళలంతా చదువుకోవాలని ఆనాడు ఒక దురాచారాన్ని తొలగించి ఉండకపోతే ఇలా ఏమైతుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ విధంగా పోరాడినటువంటి ఆ యొక్క మహాత్ముల ఆలోచనకు అనుగుణంగా ఈ సమాజం నడవాలని, అందులో సామాజిక న్యాయానికి సంబంధించి స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇలా రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏదైనా సంక్షేమ నిర్ణయం తీసుకుంటే అది కాంగ్రెస్ తోటి మాత్రమే సాధ్యమైందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈరోజు జాజుల శ్రీనివాస్ గారు చెప్పినా, రామరాజు గారు చెప్పినా మా ప్రభుత్వం తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించి కట్టుబడి ఉంది. కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం, ఏర్పాటుకే పరిమితం కాము, తప్పకుండా వాటికి అవసరమైన నిధులను కేటాయించి చేసే బాధ్యత మొత్తం మా మంత్రివర్గం మీద ఉంది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దాంతో పాటుగా ఫీజులు, రియంబర్స్మెంట్, మెస్ ఛార్జీలు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలను ఒక్కొక్కటిగా చెల్లించుకుంటూ ఎటువంటి బకాయిలు లేకుండా ఎప్పటికప్పుడు ఇచ్చే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం. ఇంత పెద్ద ఆర్థిక సంక్షోభం, ఆర్థికమైనటువంటి లోటు ఉన్నప్పటికీ కూడా మరి పరిపాలనా దక్షత కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి తెలుసు కాబట్టి ఆ అన్నిటినీ అధిగమించి ముందుకు పోయే ప్రయత్నం చేస్తాను. ఈరోజు జ్యోతిబా పూలేకు సంబంధించినటువంటి గురుకుల పాఠశాలల్లో కావచ్చు, లేదా సంక్షేమ హాస్టల్ ఇక్కడ గురుకులాలు పదిహేను ఉంటే హాస్టల్ ఇరవై ఆరు హాస్టల్ ఉంటే హాస్టల్లో ఐదు వేల మంది చదువుతా ఉన్నారు. పదిహేను గురుకులాల్లో ఆరో తరగతి నుంచి డిగ్రీ దాకా ఉన్నాయి. డిగ్రీలో కొన్ని ఖాళీలు ఉన్నాయి. నేను విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తెలంగాణ వ్యాప్తంగా దాదాపు నాలుగైదు వేల ఖాళీలు ఉన్నాయి. భోజనము, వసతి, బట్టలు, పుస్తకాలు, అన్ని రకాల సౌకర్యాలు. మొన్ననే ఆరు వేల మంది రిక్రూట్మెంట్, పర్మనెంట్ రిక్రూట్మెంట్ చేసుకొని ప్రైవేటుకు ధీటుగా విద్యను అందించే గురుకులాల్లో మరి విద్యార్థిని విద్యార్థులు జైలు కావాలని ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులను తల్లిదండ్రులను కోరుతా ఉన్నాను. ఇక్కడ ఇంకొక మాట, ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులే కాదు, ప్రతి ఒక్కరు దయచేసి ఒక మాట ఇలా ప్రతిజ్ఞ చేయాలి. ఇలా విగ్రహం ఆవిష్కరణ చేసుకున్నాం. నిజంగా వారి ఆశయాలు నెరవేరాలంటే మన పిల్లలే కానీ, మన చుట్టుపక్కల పిల్లలే కానీ, సమాజంలో మనకెక్కడ కనిపిస్తే అక్కడ ప్రతి ఒక్కరిని విద్యావంతులు చేయడం, ఈ పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరు చదువుకునే విధంగా, సంస్కారవంతమయ్యే విధంగా, వారు చూపెట్టిన మార్గంలో నడిచే విధంగా మన యొక్క బాధ్యత నెరవేర్చాలని సందర్భంగా కోరుతా ఉన్నా.